రానున్న ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తోందని, ఆంధ్రప్రదేశ్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవుతారని పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. తవణంపల్లి మండలం అరగొండ గ్రామ పంచాయతీలో ఒక పండుగ వాతావరణంలో ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ ప్రచారం నిర్వహించారు. ప్రతి చోట మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికి పూల వర్షాలు నడుమ నాయకులు, కార్యకర్తలు, యువత ఉత్సాహంతో వైసీపీ అభ్యర్థి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కేవలం వైసీపీ ఓట్లను చీల్చడానికి టీడీపీ వారితో కుమ్మక్కై నీచ రాజకీయాలకు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ అభ్యర్థులు గత ఐదు సంవత్సరాల్లో అవినీతిలో కూరుకుపోయి తనను విమర్శించడం ఎంతవరకు సమంజసమంటూ వారు ప్రశ్నించారు. తొందరలోనే ఎవరు అవినీతి పరులో తెలుస్తోందని ప్రజలు అంతా గమనిస్తున్నారని, వీరు ఎత్తుగళ్లు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరని ఎద్దేవా చేశారు. ప్రచారంలో తవణంపల్లి మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదకొండు గంటల లోపల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వాతాతలు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని అన్న ఇవన్నీ కూడా చేశారు. ఎందుకు చేశారంటే మీరు పెట్టుకున్న నమ్మకం. ఏ నాయకుడైనా ఎంత ధైర్యంగా చెప్పగలుగుతాడా? ఏ నాయకుడైనా సరే రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏ నాయకుడైనా ఎంత ధైర్యంగా చెప్పగలుగుతాడా, మీకు మంచి చేస్తేనే నాకు ఓటే, లేదా వేయొద్దని చెప్పని? ఓటు అడుక్కునే ముందు నీకు మంచి జరిగిందా లేదా అని ఆలోచించని చెప్పి చెప్పిన ధైర్యవంతుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు అంటాడు ఆడవాళ్ళకి, మీరు మీ మొగుళ్ళకి చెప్పండి, సైకిల్కి ఓటు వేయకపోతే ఇంట్లో రానియద్దని చెప్పని. అదే జగ జగన్మోహన్ గారు ఏం చెప్తారమ్మా ప్రసంగాల్లో, ఇంటి బాలి కూర్చోండి, భార్యాభర్త కూర్చోండి, ఇంట్లో పిల్లలు కూడా కూర్చోండి, ఆలోచించుకోండి, మాట్లాడుకోండి, ఎవరికి ఓటేయాలో డిసైడ్ చేసుకోండి, మీ ఇంట్లో మంచి జరిగింటే నాకు వేయండి అంటాడు. నేను ఉన్నా ఏ కష్టంలోనైనా సరే నేను మీకు తోడుగా ఉంటా, ఎటువంటి పరి విపత్కర పరిస్థితులైనా సరే మీతో కూడా నడుస్తా, మిమ్మల్ని వదిలిపెట్టను, నేను ఉన్నాను ఉన్నాను విన్నాను అన్న రీతిలో ఆ రోజు కరోనా వచ్చినా దేశమే కాదు ప్రపంచమే.
కూడా నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా అరగొండ మేజర్ పంచాయతీ బీసీ కాలనీ, ఈరోజు హరిజనవాడికి, చారాల హరిజనవాడికి, అలాగే పెద్దపేట హరిజనవాడికి గ్రామాలన్నీ కూడా వచ్చాము. మీరు చూస్తున్నారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. ప్రజలు వాళ్ళకి మంచి చేసిన వ్యక్తిని మర్చిపోవట్లేదు. ఎందుకంటే జగన్ అన్న అంటేనే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని ప్రజలు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మేము ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ నమ్మకంతో మా దగ్గరికి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా గ్రామాల గ్రామాలే మా వెంట మేము వెళ్ళినప్పుడు కదిలి వస్తున్నాయి. మంచిగా జనాలు వాళ్ళు చేసినటువంటి ఆ సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలు మర్చిపోవట్లేదు కాబట్టి ఈరోజు మా అందరికీ కూడా మద్దతు తెలుపుతున్నారు. తర్వాత ఇక్కడ చూస్తే మనము ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా అయితే కుమ్మక్కయినాయో, అంటే కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమి, పూతలపట్ల కూడా అదే సత్య సన్నివేశం ఉంది. రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కయి జగన్మోహన్ మీద మూకుమ్మడిగా దాడి చేస్తున్నారో, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ఈరోజు గ్రామాలకు పోతే ఏం చెప్తున్నారంటే, ఓటు వేస్తే కాంగ్రెస్కి వేయండి, ఒకవేళ మీరు ఓటు కాంగ్రెస్కి వేయకపోతే తెలుగుదేశంకి వేయండి. నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి ఈ విధంగా మాట మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే కాంగ్రెస్కి ఎట్లాగో డిపాజిట్ కూడా లేదు.
పెద్ద
మీరు ఎన్ని చేసినా సరే కాంగ్రెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయిన పార్టీ, జీవం లేదు దానికి. జనాలు ఎప్పుడో మర్చిపోయారు ఆ పార్టీ గురించి, ఆ పార్టీ నాయకు నాయకత్వం మీద చర్చ లేదు, దానికి సంబంధించినటువంటి గుర్తులు కూడా లేవు. ఎందుకంటే ఏ రోజు ఏ రోజైతే ఏ రోజైతే రాష్ట్రాన్ని విడగొట్టి ఆంధ్ర ప్రజలకి అన్యాయం చేశారో ఆ రోజే కాంగ్రెస్ పతనం ప్రారంభమైంది. కాంగ్రెస్ అనేది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేదు. వెయ్యి ఓట్లు వస్తే చాలా ఎక్కువ. దీనికి మనోళ్ళు ఏం చేస్తున్నారంటే, నేనేదో కాంగ్రెస్ వల్ల మేము ఓడిపోతామని చెప్పి నిన్న గౌరవ ఎంపీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నాకు సమయం లేదు, దాని మీద మళ్ళీ కూడా నేను మాట్లాడతా. దాని మీద దాని మీద నువ్వు ఏమేమి పాయింట్లు మాట్లాడావో అవన్నీ కూడా మాట్లాడతా. ఏదో హస్తము కాంగ్రెస్ పార్టీ వంద ఏళ్ళ పార్టీ మాకు ఇది దీని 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 గాలి తట్టుకోలేదు అని ఏదేదో మాట్లాడాడు తమ్ముడు. దాని మీద మళ్ళీ మరొకసారి మనం ప్రెస్ మీట్లో కలుద్దాము, ప్రెస్ మీట్లో మాట్లాడదాము. నువ్వేదో డిబేటు ఏదో చెప్తున్నావు, చాలా స్టోరీలు చెప్పేస్తున్నావు. నువ్వు ఎంపీగా మొన్నటి వరకు బీఎస్పీ పార్టీలో ఉన్నావు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి టికెట్లు అడిగావు, అక్కడ కుదరకపోతే ఏది లేదని చెప్పి వచ్చి కాంగ్రెస్ చేరావు. ఈరోజు ఏదో కాంగ్రెస్ చాలా బలమైన పార్టీ మా గురించి మాట్లాడదని చెప్తున్నావు. పోనీ ఎక్కడైనా సరే మీరు డిపాజిట్లు అన్నా వస్తాయా అంటే డిపాజిట్లు కూడా రావు. పోనీ డిపాజిట్లు రాకపోతే పోయింది, కానీ మీరు చేసే మాటలు ఎట్లున్నాయంటే మేము గల మాకు ఓట్లే వద్దు అని తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి పోయి చేయిలు చాపి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు ఆ చీల్చడానికి, దళితుల ఓట్లు చీల్చడానికి ఈరోజు కుట్ర పన్నుతున్నారు. మాకు అన్ని ప్ర నాకే కాదు ప్రజలందరికీ అర్థమవుతుంది మీరు చేస్తున్నది గ్రౌండ్ లెవెల్లో వచ్చి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు. రేపు ఎలక్షన్స్ అయిపోతే మీ ఎంఎస్ బాబు పని ఉంటుంది. ప్రజలు ఎంతమంది ఎన్ని ఎంతమంది దగ్గర మోసాలు చేస్తారో అందరూ వచ్చి నిల్చుంటారు. ఈరోజు నిన్నటి వరకు నువ్వు ఎమ్మెల్యే ఉన్నావని ఏమి చేయలేక నోరు మూసుకొని ఉన్నారు. రేపు నీ స్థానం ఎప్పుడైతే అక్కడి నుంచి కిందికి ఒక అడుగు కిందికి దిగుతావో తర్వాత నువ్వు వెళ్ళే ప్రయాణం నేరుగా పోలీస్ స్టేషన్కే. అన్ని కంప్లైంట్లు ఇస్తారు. నువ్వు చేసిన మోసాలు, నువ్వు చేసినటువంటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి తీసుకున్నటువంటి కార్యక్రమాలు చాలా అవినీతి ఉంది. నువ్వు మన మన సోదరుడు ఎంపీ సోదరుడు ఏదో ఏదో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఏదో అభివృద్ధి చేశాను మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమేం చేయగలుగుతాము? ఓన్లీ పోరాటాలు చేసాం, మంచి చేసాం నాకు వీలైనంత వరకు. ఎక్కడా కూడా నా నా మీద ఎటువంటి అవినీతి మచ్చ లేదు. మీరు ఒక్కసారి గురువింద కింద ఉంటే దానికి తెలియదు అన్నట్టుగా నీకు నువ్వు మీ సోదరుడు ఏదో పక్కన కూర్చొని ఏదో మాట్లాడేస్తున్నాడని గంటలు గంటలు స్పీచ్ ఇస్తున్నావు. మాట్లాడదాం, ఎలా ఎన్నికలు అయిపోయి నువ్వు చెప్పినట్టుగా డిబేట్లో కూర్చుందాం. మీ సోదరుడు ఐదు సంవత్సరాలు ఎంత అవినీతి చేసినాడో, ఒకవేళ అవినీతి సాక్ష్యాలతో సహా నిరూపిస్తే నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాలు రాజకీయాల నుంచి తప్పుకుంటావా నువ్వు అని చెప్పి కూడా నేను ఎంపీ సోదరుడు మరి జగపతికి నేను సవాల్ ఇస్తాను. వెయిట్ చేద్దాం, ఎన్నికల ప్రచారంలో చాలా బిజీ ఉన్నాను. ఎన్నికలు అయిపోతానే మనం కూర్చుందాం. నీ సోదరుడు నువ్వు చెప్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి నువ్వు ఏదైతే చాలా గొప్పగా ప్రజలకు చూపించ చూపించాలని తాపత్రయపడుతున్నావో ఆ వ్యక్తి యొక్క భాగవతం అంతా కూడా నేను ఎలా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ సాక్ష్యాలతో సహా ప్రజల ముందుకు వస్తా. ఆ రోజు ప్రజలు తరిమి కొడతారు, కొట్టేది కాదు. నీ స్థానం శ్రీకృష్ణ జన్మస్థానమే. నువ్వు కూడా ఏదైనా పార్ట్నర్షిప్ ఉంటే నువ్వు కూడా ఆయన వెనకంటే వెనక్కు నువ్వు వెనక నువ్వు కూడా ఆ జన్మస్థానానికి పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏం జరిగిందో ఐదు సంవత్సరాలు చూసి తెలుసుకొని మాట్లాడు.